ఇప్పుడు game changer రాబోతుంది సంక్రాంతి సీజన్లో మొదటి సినిమా గేమ్ చేంజరే పదో తేదీ.
అవునండి. అవునండి.
ఆ, అంటే ఏవైతే రేసులో ఉన్నాయో మూడు సినిమాలు, ఇంకోటి డాకు మహారాజ్ ఒకటి సంక్రాంతికి వస్తుంది.
సంక్రాంతికి వస్తున్నాను.
చూస్తే మూడింటి మూడు సినిమాలతోటి దిల్ రాజు గారికి లింక్ ఉంది. రెండు సినిమాలకి అంటే గేమ్ చేంజరు సంక్రాంతికి వస్తున్నాం, ఆయనే ప్రొడ్యూసరు, ఇదేమో డిస్ట్రిబ్యూషన్ డాకు మహారాజు.
ప్రొడక్షను ఆయన ప్రొడక్షన్ డిస్ట్రిబ్యూషన్ అండి. డాకుమారే డిస్ట్రిబ్యూషన్. యా,
సో ఇప్పుడు అందులో ఆ, మూడిట్లో కూడా అతిపెద్ద సినిమా బడ్జెట్ పరంగా, in terms of budget game changer అనేది తెలుసు మనకి, shankar గారి డైరెక్షన్.
game changer. అవును అవును.
సో అలాంటి సినిమాలో మీరు ఒక భాగం అయ్యారు. సో గేమ్ చేంజర్లో ఏం క్యారెక్టర్ చేశారు, ఏంటి, ఎన్ని రోజులు చేశారు?
మంచి క్యారెక్టరేనండి.
ఉమ్.
అంటే ఇంకా ఇంకా సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఎందుకు మనం అప్పుడే రివీల్ చేయడం అనేది, అదే పది రోజులు ఉంది, అదే అందుకే తొమ్మిది యా యా ఇంకా థర్టీ ఫస్ట్ వచ్చింది కాబట్టి.
పది రోజులే, పది రోజులు కూడా లేదు, తొమ్మిది రోజులే చెప్పాలండి మధ్యలో. ఉమ్.
సో మంచి క్యారెక్టర్, ఆయనతోనే కాంబినేషను,
ఉమ్. హీరోతోటే కాంబినేషన్.
హీరో గారితోనే కాంబినేషను, పెద్ద అంటే లైక్
ఇప్పుడు ఆయన అంటే I IAS officer, collector అని చెప్పేసి మనకు ముందుగానే తెలిసింది. ఈవెన్ ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్టోరీ కూడా చెప్పేశారు shankar గారు.
ఫ్లాష్ బ్యాక్.
ఆ?
అవునవును.
ఆ.
అదే అంటే పాత పెద్ద అతనితో అప్పన్న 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 క్యారెక్టర్తో నా నా ఉంటుంది, నా నా జర్నీ ఉంటుంది.
ఉమ్. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో మీరు ఉంటారు, అప్పన్న క్యారెక్టర్, మీ జర్నీ ఉంటుందా?
యా,
ఓకే, ఆయన పక్కన ఆయన అనుచరుడు అనుకోవచ్చా, లేకపోతే ఆయన బంధువు అనుకోవచ్చా?
ఆయనతో కాంబినేషను, ఆయన కాంబినేషన్ అండి, ఆయన కాంబినేషన్ ఇంకా ఆయన అంటే ఆయన కాంబినేషను, ఆయనతో కౌంటర్ సీన్స్ ఉంటాయి.
అంతే అంతే. ఆ. ఆ, అంటే ఆయన ఇప్పుడు రైతు, మీరు కూడా రైతేనా లేకపోతే?
యా, కాదండి, డిఫరెంట్ క్యారెక్టర్ కాదు, విలేజ్లో ఉండే పర్సన్ డిఫరెంట్ క్యారెక్టర్.
ఓకే ఓకే ఓకే. ఉమ్. ఉమ్.
యా,
పాజిటివా నెగిటివా?
అంటే ఆయనకి ఇదిగానే ఉంటుంది.
ఉమ్, ఓకే
ఆయన అంటే ఆయనకి ఒక కౌంటర్ కింద ఉంట ఉంటుంది అనమాట.
ఓకే.
సో అదే మీరు మరీ ఎక్కువ అడగద్దు, అది ఏంటంటే స్పాయిలర్ అవ్వద్దు.
ఆ, నేనే.
అంటే అవును, అదే ఆయనతో కాంబినేషన్ ఉంటుంది.
ఆ,
ప్రైమరీ క్యాస్ట్ అంతా ఉన్నది నేను చేసిన దాంట్లో అప్పుడు.
ఉమ్.
శ్రీకాంత్ గారు ఉన్నారు, సముద్రఖని గారు ఉన్నారు, తర్వాత రాజీవ్ కనకాల గారు ఉన్నారు.
ఉమ్. ఓకే.
మేజర్ అంటే లైక్ అదే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో మంచి రెండు మూడు సీన్స్ మంచి సీన్స్ ఉన్నాయి దాంట్లో. అండ్ అగైన్
శ్రీకాంత్ శ్రీకాంత్ గారిని చాలామంది గుర్తుపట్టట్లేదండి.
ఆ గెటప్లో అదే
<laughs> ఆ, అది వాళ్ళ నాన్నగారి గెటప్ అంట, శ్రీకాంత్ గారి నాన్నగారి.
అదే అదే
వాళ్ళ అమ్మ ఇప్పుడు ఆయన అదే గెటప్తో ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ స్టన్ అయిపోయారంట కదా.
మామయ్య గారు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు ఆయన.
ఆ.
సో అదే అదే ఆయన shankar గారు ఏముందని ఇప్పుడు అంటే ఆయన యూనిక్నెస్కి, ఆయన కైండ్ ఆఫ్ తీసిన ప్రాజెక్ట్స్కి, ఈ అంటే మనం ఒకప్పుడు అది మైల్ రకరకాలుగా చెప్పుకునే వాళ్ళం.
ఉమ్.
ఒక భారతీయుడు కానీ మామూలు ప్రాజెక్ట్స్ కదా ఆయన ఆయన తీసిన ప్రాజెక్ట్స్ అన్నీ, జెంటిల్మెన్ కానీ ఏదైనా అంటే ప్రతి దీనికి ఒక ఒక కైండ్ ఆఫ్ సోషల్ మెసేజ్ ఉంటుంది, దేనికి దాని మళ్ళీ సెపరేట్ యూనిక్నెస్ ఉంటుంది అనమాట అది.
అవును, జెంటిల్మన్ కానివ్వండి, మా మొదలవాను కానివ్వండి, అంటే ఒకే ఒక్కడు కానివ్వండి. ఉమ్. అవును.
సో అంటే నేను సేమ్ నాకు అదే ఒకటేనండి, నాకేంటంటే నాకు మీరు ఇందాక అన్నారు శుభోదయం సుబ్బ క్యారెక్టర్స్, ఇది సుబ్బారెడ్డి, నాకు ఎస్కు బాగా సెంటిమెంట్ అండి.
ఉమ్. ఇందులో కూడా అట్లాగే ఉందా ఏంది?
ఏందన్నా నాకు ఎస్ నా క్యారెక్టర్ పేరు ఉందనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివయ్య, ఇప్పుడు రుద్రమాపురంలో శివయ్య మెయిన్ లీడ్ చేశాను నేను, అలాగే పరంపరలో సత్యం, అలా ఎస్ క్యారెక్టర్తో ఉంటే ఇంకో దాంట్లో సత్యనారాయణ సత్యం నాకు నాకు సెంటిమెంట్, నా క్యారెక్టర్ పండుతుంది, సినిమా కూడా కొంత వర్కౌట్ వర్కౌట్ అవుతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
అండ్ నేను చేసిన డైరెక్టర్స్ మ్యాక్సిమము ఎస్తోనే, సుకుమార్ గారు, సురేందర్ రెడ్డి గారు,
ఉమ్. శివ.
shankar.
కొరటాల శివ గారు, shankar గారు, ఇలాగా.
ఆ!
సో నాకు ఎస్, నాకు అది శుభోదయం సుబ్బారావు, రాజశేఖర్లో ఎస్ ఉంది.
సో ఆ!
నాకు బాగా ఎస్ సెంటిమెంట్ అండి.
ఓకే.
ఇండస్ట్రీ అంతేనే సెంటిమెంట్, ఇంకా మనం ఫాలో అవ్వాలి.
మీ క్యారెక్టర్ల పేర్లు ఎక్కువ ఎస్‌తో అవుతున్నాయి.
ఎస్తో ఉంటే ఉన్నాయి, ఎస్తోనే ఉంటున్నారు, స్టార్ట్ అలాగే స్టార్ట్ అవుతున్నారు అనమాట అది.
మీరు డ పనిచేసిన డైరెక్టర్లు ఎక్కువ మంది ఎస్ ఉంటా ఉంటారు. ఆ!
సో అలాగా ఇది కూడా లైక్ మంచి క్యారెక్టరేనండి, అంటే లైక్ ఆయనతో ఉన్న కాంబినేషనే.
హ్మ్.
అండ్ అసలు అంటే
ఎన్ని రోజులు చేశారండి?
ఒక one week one week one week పైన వన్ వీక్ టెన్ డేస్ చేస్తుంటాము.
one week చేశారు. హ్మ్.
కొన్ని రోజులు ఏముందంటే కొద్ది కొద్ది మాంటేజ్ ఆర్ట్లో నాకు వేరే డేట్స్తో క్లాష్, పుష్పతోనే క్లాష్ వచ్చి అప్పుడు ఈవెన్ దసరా షూటింగ్ అవుతుంది.
హ్మ్.
నాకు ఈ మూవీకి దసరాకి మీరు నమ్మరు, అక్కడ డే టైము, ఇక్కడేమో నైట్ టైము.
హ్మ్.
ఇక్కడ మార్నింగ్ షూటింగ్ చేసుకుని ఇమీడియట్గా పరిగెట్టి అక్కడ లొకేషన్ నుంచే ఎయిర్పోర్ట్కి వెళ్ళి, ఆహా
దసరాకెళ్ళాలి. ఆ! దసరా వచ్చి నైటా?
మార్నింగ్ మార్నింగ్ దసరాస్ నైట్ ఇక్కడ మన బాచుపల్లిలో సెట్ అది దసరా.
దసరా నైటు. ఆ! హ్మ్. హ్మ్.
ఆ దసరాలో పోలీస్ ఆయన వాళ్ళని టార్చర్ చేసే క్యారెక్టర్ ఉంటుంది కదా నాన్నగారు వాళ్ళని.
అవును. ఆ! హ్మ్.
సో ఇది నైట్, అక్కడ డే, అలా మూడు రోజులు జరిగింది. ఇక్కడ ఫినిష్ చేసుకోవడం, మార్నింగ్ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడం, అక్కడ ఏదో ఫ్రెష్ అయిపోవడం, అక్కడికి వెళ్ళడం, అక్కడ మళ్ళీ ఇంకా హోటల్ కూడా కాదు, ఒకటి లేట్ అవుతుంది మళ్ళీ అని చెప్పని డైరెక్ట్గా ఒకసారి దోసకాయలపల్లి వెళ్ళిపోవడం, అక్కడ నుంచి మళ్ళీ చేసుకుని మళ్ళీ నైట్ మళ్ళీ మా అదేంటది మధురపూడి రావడం, ఎక్కి మళ్ళీ రావడం, అలాగే మూడు రోజులు చేయడం జరిగింది అనమాట.
హ్మ్. హ్మ్. నిద్ర లేకుండా.
ఎందుకంటే ఇంకెక్కడో మధ్యలో గ్యాప్లో ఉన్నప్పుడు క్యారవన్లో క్యారవన్లో రెస్ట్ తీసుకోవడం, ట్రావెల్ అట్లా చేసుకోవడం తప్పదని చెప్తున్నాను కదా.
ఈ గ్యాప్‌లో అదే. ఈ ట్రా జర్నీలోనో ఆ!
ఆర్టిస్ట్కి ఎలా ఉంటుందంటే ఉంటే కంటిన్యూస్ బిజీ ఉంటామండి. ఒకే రోజు ముగ్గురు నలుగురు అడుగుతుంటారు. లోకల్ అయితే మేనే లక్ అదృష్టం బాగుందంటే మేనేజ్ చేస్తారు, two three hours two three hours, లేదు ఖాళీగా ఉంటాం, <laughs> అలా ఉంటుంది.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి హ్మ్.
సో అలాగా టైట్ షెడ్యూల్.
హ్మ్.
ఒక ఒక సీన్ అయితే మాత్రం అంటే డీటెయిల్ చెప్పను కానీ ఒక ఎనిమిది వేల మంది వాడారండి క్రౌడ్.
హ్మ్. ఓకే.
అది యాక్చువల్గా ఎక్కడైనా చేయొచ్చు.
ఏ దోసకాయలపల్లిలో చేసిందేనా?
రాజమండ్రి సరౌండింగ్స్లో, రాజమండ్రి గోదావరి మధ్యన ఇసుకల ఇసుకలు లంకలు ఉంటాయి చూసారా, దాని మీద ఒక్క షాట్ అండి, యుల్ not believe.
రాజమండ్రిలో. హ్మ్. అవునవును. ఓకే.
ఆయన అంటే ఒక్క షాట్ ఎనిమిది వేల మందిని కొవ్వూరు పంటలు ఉంటాయి తెలుసు కదా రాజమండ్రి, మన ఫ్లాట్ ఉంటాయి కదా, కొవ్వూరు నుంచి ఒక నాలుగు వేల మంది, రాజమండ్రి సైడ్ నుంచి ఒక నాలుగు వేల మందిని ఆ జనాల్ని తీసుకురావడానికి టైం పట్టిస్తుంది అన్ని పంటలు, ఒకే ఒక షాట్.
ఒక్క షాట్ కోసం ఎనిమిది వేల మంది. ఆ! అవును. అవును. హ్మ్. సో, అలా ఉంటది ఆయనతోటి.
అది అంటే ఎక్కడ కాంప్ర అది అది విఎఫ్ఎక్స్ చేయొచ్చు.
shankar గారితోటి.
ఆయన రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక మీటింగ్, పెద్ద సెట్, గోదావరి ఇది ఇసుక కనబడాలి, వాటర్ కనబడాలి, బ్రిడ్జ్ కనబడాలి, ట్రైన్ వెళ్తుండాలి, అది షార్ట్.
హ్మ్. కావాలి. ఓహో! ఓకే. హ్మ్.
ఒక ఆ సాంగ్కి ఒక ఐదు డిఫరెంట్ ప్లేసెస్ కావాలండి.
హ్మ్.
మేము మనం జీన్స్లో చూసాం, మొత్తం వరల్డ్ వండర్స్ అని చూపెట్టిస్తారు కదా, చూపి చూపించారు కదా.
చూపిస్తారుగా. అవును. అవును.
అలాగా ఒక ఐదు లొకేషన్స్, అది ఎక్కడైనా సెట్ వేసుకుని చేసుకోవచ్చు, విఎఫ్ఎక్స్లో చేసుకోవచ్చు. సి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి ఏదన్నా వర్చువల్ ప్రొడక్షన్తో కూడా చేయొచ్చు, చేసుకోవచ్చు, ఎంత పెద్ద ఇది ఇబ్బంది ఏం కాదు, దానికన్నా తక్కువ అవుతుంది.
చేసుకోవచ్చు అంతే. అవును. హ్మ్. హ్మ్.
అయినా నా ఆయనకి ఏంటంటే ఆ రా ఆ నేటివిటీ కావాలని చెప్పి లైవ్ లొకేషన్స్లోనే చేస్తారనమాట అది.
కావాలి. ఓకే.
యా సో అలాగా it was a great experience అండి ఆయనతో. మేము ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు వస్తున్నప్పుడు కూడా నేను, shankar గారు, రాండి రత్నవేలు గారు ముగ్గురు ఉండే ఫోటో కూడా ఉంది నాది. యాక్చువల్గా బోట్ మీద తిరిగి వస్తున్నప్పుడు తీసింది.
ఓకే.
It's like memory అనమాట అంతే.
ఆ! మరి అంతే కదా!
యా,
ఆ! ఆ!
సో అది కూడా గ్రేట్ ఎక్స్పీరియన్స్, వెరీ షార్ట్లీ వస్తుందండి. అండ్ యా,
హ్మ్. ర 'రామ్ చరణ్' గారితో పనిచేయడం ఎలా ఉంది? ఎందుకంటే ఆయన పక్కనే చేశారు కదా!
ram charan గారిది నా థర్డ్ ప్రాజెక్ట్ అండి ఇది.
హ్మ్.
ఇది ఫస్ట్ అంటే స్టార్టింగ్ అది అంతా లేదు కానీ అంటే జస్ట్ ఒక అంబియన్స్గా చేశాను. ఏంటి అది, గోవిందుడు అందరివాడు, కృష్ణవంశీ గారి సినిమా.
ఓకే. కృష్ణవంశీ గారి సినిమా.
దాంట్లో ప్రకాష్ రాజ్ గారితో కాంబినేషను మన ఇంత చెరి గారితో చేయడం జరిగింది. తర్వాత ధృవ చేశారండి, ధృవ సురేంద్ర.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటంటే అంటే ఆయనకి నాకు ఇద్దరికి గుర్తుండిపోతుంది ఆ సీను. మొన్న కూడా దీంట్లో కలిసినప్పుడు అది
ఎవరు సురేందర్ రెడ్డి గారా?
ram charan గారు, సురేంద్ర రెడ్డి గారు డైరెక్టర్ అది.
'రామ్ చరణ్' గారు. అవును.
అదే నాకు సురేంద్ర నేను ఏంటంటే ఒకసారి ఒక ప్రాజెక్ట్ నేను కమిట్ అయితే తర్వాత ఏమాత్రం మ్యాచింగ్ ఉన్నా డెఫినెట్లీ వస్తుంది కంపల్సరీ.
డైరెక్టర్ నుంచి కాలొస్తది. <chuckles> ఓకే.
నాకు అలాగే సురేంద్ర రెడ్డి గారితో ట్రావెల్ అవుతున్నాను. సుకుమార్ గారి ఐదు సినిమాలు అయినాయి ఇప్పటికి. అంటే ఆయన Sukumar writings starting from Uppena, Pushpa one, Pushpa two, Dasara, Virupaksha, next ఇప్పుడు ఇంకోటి స్టార్ట్ అవుతుంది మన ఇంది కార్తీక్ ధన అయింది, ఇంకోటి మన విరూపాక్ష డైరెక్టర్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా ఒకసారి ఒక టీంలోకి వెళ్ళిన తర్వాత తర్వాత ఆటోమేటిక్గా అంటే ప్రొవైడెడ్ క్యారెక్టర్స్ ఉంటే డెఫినెట్గా పిలవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అలాగే సురేంద్ర రెడ్డి గారి ధృవ కూడా నేను చేశాను అనమాట.
అవును.
అదేం లేదండి, చార్మినార్లో చేశాను షూటింగ్ అది. నా క్యారెక్టర్ ఏంటంటే యాక్చువల్గా అయితే హవాలా బ్రోకర్, ఓల్డ్ సిటీలో ఉండే ముస్లిం క్యారెక్టర్ హవాలా బ్రోకర్ అనమాట. At the same time police informer,
హ్మ్.
ఈయనకి కీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే క్యారెక్టర్ అనమాట.
ధ్రువకి.
యాక్చువల్గా నేను ట్రైలర్లో కూడా పడ్డా. నాకు ఇంకో చిన్న సెంటిమెంట్ ఉందండి, ట్రైలర్లో ఉంటే కూడా నాకు బాగా వర్కౌట్ అవుతుంటుంది, అదే సినిమా కూడా వర్కౌట్ అవుతాయని.
వర్కౌట్ అవుతది.
సో దాంట్లో ఎలా ఉంటుందని అంటే ఈయన రామ్ చరణ్ గారు అంటుంటారు అనమాట, ఎవరినైతే పట్టుకుంటే ఈ ఈ కేసు సాల్వ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇమీడియట్గా నా ఫోటో వేస్తారు. ఆ ట్రైలర్ చూసి అందరూ అరే అప్పుడే నువ్వు మెయిన్ మెయిన్ లీడ్కి వెళ్ళిపోయావా ట్రైలర్ చూసి, అంటే అది ఎలా కన్వే అవుతుంది అని అంటే వీడే మెయిన్ విలన్ అన్నట్టు కన్వే అవుతుంది.
ట్రైలర్.
అక్కడ యాక్చువల్గా ఇంటెన్షన్ అంటే ఎవరినైతే పట్టుకుంటే అంటే ఇతను పట్టుకొని ఇన్ఫర్మేషన్ తెలిస్తే కేసు సాల్వ్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పెట్టారు.
ఆల్రెడీ పెట్టారు.
సో ఆయన అన్న వెంటనే నా ఫోటో పడుతుంది అక్కడ.
<chuckles>
ఇంకా అందరూ ఇంకేంటి మెయిన్ విలన్ వేస్తావా ఇది ఇది అని చెప్పినైతే ఫైనల్గా అయిపోయింది. ఆ షూటింగ్ స్పాట్లో మంచి ఎక్స్పీరియన్స్ ఏంటంటే చార్మినార్ బ్యాక్ డ్రాప్లో వినోద్ గారు దాని కెమెరామెన్ బ్యాక్ డ్రాప్లో ఒక వన్ కిలోమీటర్ యువతలో పెట్టారు ఒక బిల్డింగ్ టెర్రస్ మీద.
హ్మ్.
అక్కడ నేను ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీ ఇద్దరం జాయిన్ అయ్యి ఫస్ట్ ఒక టేక్ చెప్పారు. నాకు అప్పుడంటే అది కొత్త, అంటే కొత్త అంటే అప్పటికింత కాంటాక్ట్స్ లేవు, ఏం లేవు.
అదే అదే. హ్మ్.
అయిపోయింది, ఓకే అన్నారు. డైరెక్టర్ గారు ఆయన ఏదో మాట్లాడుకున్నారు. నాకు కింద మేనేజర్ నుంచి ఫోన్ వచ్చింది, సార్ కిందకు వచ్చేయండి సార్ అని. దేంట్రా బాబు ఏమన్నా అసలు ఒకటే అయింది అసలు ఏం నార్మల్గా మనకి అంటే అప్పుడు కొద్దిగా ఐడియా ఉంటుంది, మినిమం మూడు చేస్తారు, వైడ్ మిడ్ క్లోజ్ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఇదేంటి లేకుండా ఒక చిన్నదానికి అసలు ఏదో నేను మానిటర్ అనుకున్నాను, ఇదేంటి అయిపోయిందిరా బాబు క్యారెక్టరు, ఇంత మంచి ఆపర్చునిటీ రామ్ చరణ్ గారి కాంబినేషన్ నేను మిస్ చేసుకున్నాను అని బాధపడి ఎక్కండి వెహికల్ ఎక్కండి అన్నారు.
హ్మ్. చేస్తారు కదా! ఆ!
అయిపోయిందిరా బాబు ఇంక అనుకున్నాను.
ఆ!
సైలెంట్గా వెళ్తే చార్మినార్ దగ్గర ఆగింది వెహికల్. ముందు చూస్తే ram charan గారు ఇంకో వెహికల్లో దిగారు. ఆయన పక్కన ఒక ఏడీ వాకీతో పట్టుకుని, నా పక్కన ఒక అసిస్టెంట్ డైరెక్టర్ వాకీ పట్టుకుని, ఆయన కూడా మాస్క్ క్యాప్ పెట్టుకున్నారు. ఇద్దరు పైకి వెళ్ళాం చార్మినార్ పైకి.
హ్మ్. హ్మ్.
నాలుగు ఈ క్లాక్స్ ఉంటాయి చూసారు పెద్దవి, నాలుగు సైడ్.
అవును.
సో ఆ క్లాక్ దగ్గర మేమిద్దరు జాయిన్ అవుతాం.
ఫోర్ మినార్స్ కదా అవి.
ఫోర్ మినార్స్ మధ్యలో, చార్ మినార్స్ మధ్యలో క్లాక్ ఉంటుంది.
చార్ మినార్స్. హ్మ్.
ప్రతిదానికి ప్రతి మీకు ఆ మినార్స్ జాయినింగ్ ఉంటుంది కదా, ఆ క్లాక్ ఆ క్లాక్ దగ్గర మేము ఇద్దరు జాయినింగ్ అవ్వాలన్నమాట.
యెస్. అవును. హ్మ్.
కెమెరా అక్కడే ఉంది. ఆ వన్ కిలోమీటర్ అవతల కెమెరా ఉండి మేము జాయినింగ్ అవ్వడం అక్కడ పెట్టారనమాట.
ఓకే.
సైలెంట్గా వీళ్ళు అక్కడ యాక్షన్ చెప్పారు, వీళ్ళు మాకు పక్కనంటే కనబడకుండా కెమెరా కనబడకుండా పక్కన ఉండి వాళ్ళు చెప్పారు. ఇద్దరు జస్ట్ ఒక వైట్ షాట్ అక్కడ పెట్టారనమాట. సో అది ఎందుకు గుర్తుంటుంది అంటే అసలు సైలెంట్గా పర్మిషన్ లేకుండా ఎక్కి చేసుకుని వచ్చాను షూటింగ్. అది మీకు చార్మినార్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండి.
ఓకే. అవును. ఆ!
మీ తర్వాత టైమింగ్స్ కూడా మార్నింగ్ వరకే ఇస్తారు. అంటే ఒక టైం వరకు ఈ క్రౌడ్ రానంత వరకు టైమింగ్ ఇస్తారు.
అవును సార్.
తర్వాత బయట ఎక్కడ కనబడకూడదు, ఇంటీరియర్ ఏమైనా చేసుకోవచ్చు కానీ మ్యాక్సిమం ఇప్పుడు ముర్గి చౌక ఇస్తున్నారు షూటింగ్స్ అన్నిటికీ.
హ్మ్.
సో అది అయిపోయింది, వైట్ తీసుకొట్టుకుని మళ్ళీ సేమ్ అదే బిల్డింగ్కి వెళ్ళి మళ్ళీ క్లోజ్ తీశారనమాట. So అది గుర్తుంటుంది కదా, ఎందుకంటే కొన్ని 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 ఇన్సిడెంట్స్ మనకి ఏంటంటే ఒక ఏం జరుగుతుందో తెలియదు, క్రౌడ్ వచ్చేస్తుంది అనుకోండి సడన్గా ఆయన గుర్తుపట్టి, అప్పటికి ఏంటంటే క్యాప్ మాస్క్ వేసుకుని వచ్చారు, ఎవరో కూడా గుర్తుపట్టారు.
okay. ఇలాంటివి కదా!
ఇంకా టీం ఉండి వాళ్ళు ఏంటంటే లేదు లేదు పక్కకి జరగని చెప్పి మేనేజ్ చేసి తీసుకుని వచ్చారు.
మేనేజ్ చేసేసుకొని.
అక్కడ లోకల్ మేనేజర్స్ ఉంటారు చార్మినార్ సరౌండింగ్లో షూటింగ్ జరుగుతుంది, వాళ్ళు ఏదో మేనేజ్ చేసి మొత్తానికి అలా. అది మొన్న షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆయన కూడా గుర్తు తెచ్చుకున్నారు, ఎక్కడ మనం ఎక్కడ చేసాం ధృవ చార్మినార్ కదా, నేను ఆయన ఆయన గుర్తు అలాంటివి గుర్తుంటాయి.
హ్మ్. <laughs> ఓకే.
సో అలాగే ఒకసారి చేసినప్పుడు ఏముందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు గారు అంటారు,
సార్ నిజానికైతే అయన్నీ గుర్తు ఆయన గుర్తు చేయాల్సిన అవసరం లేదు కదా ఆయనకి. మీతో మాట్లాడాల్సిన పనిలే.
లేదు అదే చెప్తున్నా, అదే అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అలా ట్రిగ్గర్ అవుతాయి, ట్రిగ్గరింగ్ పాయింట్స్ ఉంటాయి.
హ్మ్. ట్రిగ్గర్ అవుతాయి. హ్మ్.
ఆయన చూసి మనం ఎక్కడో చేసాం అన్నట్టు అడిగారు ముందు చేసి, అంటే మామూలు అంటే శుభోదయం సుబ్బారావు చూశారు కానీ మనం నాకు ఎక్కడో చేసామండి ఏ సినిమా ఏ సినిమా అన్నట్టు, ఎందుకంటే ఇన్ని నెంబర్ ఆఫ్ పీపుల్తో చేస్తుంటారు కదా.
హ్మ్.
అలాగే మన మహేష్ బాబు గారు కూడా భరత్ నేను చేసిన తర్వాత సర్కార్ వారి పాట చేసాం.
మహేష్ తోటి కూడా. ఆ! హ్మ్.
సర్కార్ వారి పాటలో ఆయన గుర్తుపట్టి ఏం సుబ్బారావు గారు బాగున్నారు, ఇలాగే ఏం సుబ్బారావు గారు బాగున్నారా, చూస్తున్నాను మీరు కనబడుతుంది బాగానే కనబడుతున్నారు సినిమాలో, మంది బాగా వర్కౌట్ అయినట్టుంది.
అవునా? <laughs> ఆ!
అవును సార్ అదే సార్ పేరు కూడా మార్చిందండి.
ఆ!
సో అలాగా వీళ్ళందరూ it's good experience అండి.
<laughs>
తర్వాత ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వాళ్ళతో మళ్ళీ చేయడం అన్నదని అదో హ్యాపీ, గుర్తుపెట్టుకొని మళ్ళీ పలకరించడం మాట్లాడడం.
చేయటం. వాళ్ళు మళ్ళీ దాన్ని గుర్తుపెట్టుకొని పలకరించడం.
అంటే మా రేంజ్ ఆఫ్ ఆర్టిస్టులు కొద్దిగా మినిమం ఉన్న వాళ్ళు డెఫినెట్లీ గుర్తు హలో హాయ్ హలో ఆ రిలేషన్ బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఈ ఈ కైండ్ ఆఫ్ హీరోస్ వరకు వాళ్ళు కూడా గుర్తుంచుకునేది వాళ్ళు ఇది అంటే
అవును. మన మనకు కూడా కొంచెం మన మనసుకి తృప్తి కూడా ఉంటది. మానసిక తృప్తి ఉంటది.
వాళ్ళు మన బాగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా ఆ రోజు అయ్యి బాబు అంటే ఆన్ క్లౌడ్స్ ఉంటాం, ఆ రోజు గుర్తుంచుకుని మళ్ళీ మనం పలకరించారా బాబు అని చెప్పని.
చేస్తుంటారు. అవును.
సో అలాగా చాలా హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది అనమాట అలాంటి ఇన్సిడెంట్స్ అన్నప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. అదే. సో, మొత్తానికి అలాంటి ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ కూడా ఉన్నాయి మీకు.
యా అంటే అదే చెప్తాను కదండి, ఒకటి కాదండి చాలా ఉన్నాయండి.
గుర్తుంటాయి. హ్మ్.
అంటే అందుకే ఇప్పుడు మనం అప్పుడప్పుడు ఒక్కొక్కటి తీస్తుంటా, ఇవి ఇలాంటివి ఏంటంటే మనకి పాతవి ఏమైనా చేయాలనుకోండి పోస్టులు, ఇది త్రో బ్యాక్ థర్స్డే సంథింగ్ అలా ఏదో పాతవి అలా ఫ్లా పాతవన్నీ వేయడానికి, పాతవి ఇప్పుడే ఏంటి వేస్తున్నానండి, అందుకు దానికి కొత్తగా హ్యాష్ ట్యాగ్స్ పెట్టారు పాత వేయడానికి.
హ్మ్. ఆ! హ్మ్. అలాంటిదేదో చోటు మ అవును. అవును. త్రో బ్యాక్స్ అని ఒకటి పెట్టుకొని.
సో అలా త్రో బ్యాక్ అని చెప్పి పాత పెట్టి పెడుతుంటాం అనమాట.
<chuckles> ఆ!